నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
CPIML న్యూ డెమోక్రసీ పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి అశోక్, వరంగల్ జిల్లా కార్యదర్శి గోపితో పాటు మరో ఇద్దరిని మహబూబాబాద్ జిల్లా బయ్యారం ప్రాంతంలో పోలీసులు అదుపులోకి తీసుకోవడాన్ని నిరసిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా నాయకులు ఎల్ విశ్వనాథం, కందగట్ల సురేందర్ మాట్లాడుతూ ఆదివాసీ గిరిజనులకు 11 లక్షల ఎకరాల పోడు భూమిని సాధించి ఏజెన్సీ ప్రాంతాల్లో కండమాన్, పటేల్, పట్వారీ, రజాకార్ల బ్రిటిష్ వ్యవస్థలపై పోరాటాలు చేసిన విప్లవ నాయకులను పాలక ప్రభుత్వాలు నిర్బంధాలకు గురి చేయటం, ఎన్కౌంటర్లు చేయటం అమానుష చర్య అని ఖండించారు. అరెస్టు చేసిన వారిని కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు గౌని నాగేశ్వరరావు, జిల్లా నాయకులు మోత్కూరి మల్లికార్జునరావు, అలీముద్దీన్, ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు కుంజా కృష్ణ, రామ్మూర్తి, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోక్ని, అట్నే రాష్ట్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ గోపి, వరంగల్ ఏరియా, వరంగల్ ఖమ్మం వరంగల్ జిల్లా ఏరియా కార్యదర్శి నాయకుడు పుల్లన్న, వారితోటి పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురిని పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు. ఎక్కడి నుంచి వీళ్ళని ఇంతవరకు తెలియదు. వాళ్ళని వెంబటే కోర్టులో ప్రజల కోసం, ప్రజా ఉద్యమాలు చేయటం కోసం ఉన్నోళ్ళని ఇట్లా అక్రమంగా అరెస్ట్ చేయటం చాలా న్యాయమైనది, ఏమైనది. వాళ్ళని వెంటనే కోర్టులో హాజరుపరచాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ కోరుతుంది. వాళ్ళని తక్షణమే కోర్టులో హాజరుపరచాలని చెప్పని డిమాండ్ చేస్తుంది.
CPIML న్యూ డెమోక్రసీ చంద్రన్న వర్గం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోక్ అన్న, రాష్ట్ర నాయకులు గోపి, ఏరియా కమిటీ నాయకులు పుల్లన్న మరియు మహబూబాబాద్ జిల్లా నాయకులు మదార్తో సహా వీరి నలుగురిని 14వ తారీఖున పోలీసులు అరెస్టు చేశారు. అజ్ఞాత దళ కమాండర్లుగా పీడిత ప్రజల పక్షాన గోదావరి లోయ ప్రతిఘటన పోరాటంలో కామ్రేడ్స్ తమ నాయకత్వం వహించి ఏజెన్సీ ఉద్యమానికి పనిచేస్తున్నటువంటిది ఉంది. ఈరోజు అకారణంగా వాళ్ళని అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేసి బూటకప్పు ఎన్కౌంటర్ చేసే ప్రమాదం ఉంది. ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఈ అక్రమ అరెస్టుని ఖండించాలని కోరుతున్నాం. అరెస్టు చేసినటువంటి నాయకులని బేషరతుగా కోర్టులో హాజరుపరచాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ ఏజెన్సీ ప్రాంతంలో చిన్నతనం నుండే అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటూ గోదావరిలోయ ప్రతిఘటన ఉద్యమంలో అనేక కష్టాలకి నష్టాలకి ఓర్చుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఆదివాసీలు ఏజెన్సీ ప్రాంతంలో పోడు భూమి ఏదైతే ఉందో పోడు భూమిని ఇలా కొట్టించి దాదాపు 11 లక్షల ఎకరాల భూమిని ప్రజల పక్షం చేసి ఎందరో వీరులు ధిరోదాతలు తమ రక్తాన్ని అర్పించి ఈ గోదావరి తీరవాహక ప్రాంతంలో అసూలు బాసినటువంటి అమరవీరుల నెత్తురు సాక్షిగా ఎత్తిన జెండాని పట్టుకొని ఈరోజు పోరాటం చేస్తున్నటువంటి న్యూ డెమోక్రసీ నాయకులని టార్గెట్గా చేసి ఈరోజు ప్రభుత్వం వారిని బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపుతుంది. ఇట్లాంటి దుర్మార్గపు చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజల పక్షాన పోరాడేటటువంటి వారిని ఇవాళ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే పద్ధతిలో వ్యవహరిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ మరి బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపుతుంది. ఈ నలుగురు కామ్రేడ్స్ కూడా 14వ తారీఖున పట్టుకొని ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీని చెప్పుకోకుండా 2 రోజులుగా వాళ్ళని చిత్రహింసలు పెడుతూ మరి బూటకపు ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపే ప్రమాదం ఉంది. అంటే వెంటనే ఈ పట్టుకున్నటువంటి నలుగురు కామ్రేడ్స్ ని కూడా కోర్టులో హాజరుపరచాలి. ఈ యొక్క అక్రమ అరెస్టును ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థి మేధావులు ఈ అక్రమ అరెస్టును ఖండించాలని చెప్పి ఈ ఖండనకి ఈ అరెస్టుని కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పక్షాన, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ పక్షాన కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 news లో కలుద్దాం. అంతవరకు సెలవు.